Brother Pushpa two Pushpa two భారీ స్థాయిలో రిలీజ్ అయిన CINEMA. అలాగే భారీగా ప్రమోషన్స్ అయితే చేశారు, భారీగా టికెట్ రేట్స్ అయితే పెట్టారు, అలాగే భారీగా మనకి ఈవెంట్స్ అయితే పెట్టారు. అలాగే భారీగా రిలీజ్ చేసేటప్పుడు తొక్కిసలాటలో ఒక భారీ ప్రాణాన్ని అయితే కోల్పోయామన్నమాట. సో మరి ఈ pushpa2 మీద ఇప్పుడు అంతటా వచ్చేసి ఈ pushpa2కి వస్తున్న కలెక్షన్స్ నిజమేనా, ఫేక్ కలెక్షన్స్ వేస్తున్నారా, నిజమైన కలెక్షన్స్ వేస్తున్నారా? డే ఫైవ్కి మనం కానీ చూసినట్లయితే తొమ్మిది వందల ఇరవై రెండు కోట్లు అయితే వరల్డ్ వైడ్ గ్రాస్ అని అయితే వేశారు. ఇవి నిజంగానే వచ్చాయా? మరి డే సిక్స్ మంగళవారం రోజు ఎంత వచ్చింది? సో మనకి సండేకి మనకి వీకెండ్ క్లోజ్ అయిన తర్వాత మండే రోజు అఫీషియల్గా మేకర్స్ చెప్పిన ప్రకారం వరల్డ్ వైడ్గా తొంభై మూడు కోట్ల గ్రాస్ అయితే వచ్చింది. ఒక వీక్ డేలో, అది కూడా మండేలో తొంభై మూడు కోట్లు అయితే సాధ్యమేనా? అలాగా తొంభై మూడు కోట్లు అప్పుడైతే వచ్చుంటే ఇప్పుడు మంగళవారం ఎంత వచ్చాయి, ఈ కలెక్షన్స్ మరి వెయ్యి కోట్లు దాటాయా లేదా అనేసి మనం ఈ వీడియోలో డిస్కషన్ అయితే చేద్దాం. అలాగే ఈ కలెక్షన్స్ ఫేకా రియలా అన్న దాని గురించి కూడా అయితే మాట్లాడదాం అనమాట. సో వీడియోని స్టార్ట్ చేసే ముందు మా ఛానల్ కొత్త అయితే సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ అయితే చేయండి. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ అయితే చేసి నన్ను సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. సో మనకి pushpa2 మీద భారీ అంచనాలు ఉన్నాయి. ఎక్కడ? సౌత్లో కాదు, నార్త్లో. సౌత్లో pushpa2కి రిలీజ్కి ముందే మనకు వచ్చేసి దాని మీద నెగిటివిటీ స్ప్రెడ్ అయితే అయింది. ఆ తర్వాత మనకి సౌత్లో చాలామంది మెగా ఫ్యాన్స్ మూవీని అయితే బైకాట్ చేశారు. అలాగే మనకి సౌత్లో ఏది ఏమున్నప్పటికీ కూడా టికెట్ రేట్స్ ఇంతకు ముందు కంటేను ఇప్పటికి మనకు వచ్చేసి ఎక్కువగానే అయితే ఉన్నాయన్నమాట. సో ఒక చిన్న పల్లెటూరులో ఉండే థియేటర్లో ఫస్ట్ మనకి రిలీజ్ అయిన ఒక మూడు రోజులు రెండు వందలు ఉండే ప్రైస్ దగ్గర రెండు వందల యాభై, రెండు వందల అరవై ఇప్పటికి కూడా అదే ప్రైస్ అయితే నడుస్తుంది. ఎందుకంటే ఎక్కువ మొత్తం పెట్టి మనకి డిస్ట్రిబ్యూటర్లు వచ్చేసి ఈ మూవీని అయితే తెలుగు స్టేట్స్లో అయితే కొన్నారు. మనకి పుష్ప క్రేజ్ని దృష్టిలో పెట్టుకొని అంతంత రేట్లు అయితే పెట్టి అయితే కొన్నారనమాట. సో మనకి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కేరళ, అలాగే కర్ణాటక, అలాగే తమిళనాడు వీటికి సంబంధించిన గ్రాస్ మనకి కేవలం డే వన్ మాత్రమే అఫీషియల్గా మూవీ మేకర్స్ అయితే ప్రకటించారు. అది కూడా తెలుగు స్టేట్స్ అయితే మన గ్రాస్ వేయలేదు, ఓన్లీ నైజాం షేర్ మాత్రమే అయితే వేశారు. అది కూడా డే వన్నే వేశారు. సో మనకి ఫస్ట్ నుంచి కూడా నార్త్ ఇండియన్ మనకి టోటల్ ఎంత వచ్చింది అనేది నెట్ కలెక్షన్స్ చెప్తున్నారు. అలాగే వరల్డ్ వైడ్ వచ్చిన గ్రాస్ కలెక్షన్స్ మాత్రమే వచ్చి చెప్తున్నారు అనమాట. సో ఒక డే టూ నుంచి డే ఫైవ్ వరకు వాళ్ళు రిలీజ్ చేసి అఫీషియల్ కలెక్షన్స్లో ఎక్కడ కూడా తెలుగు స్టేట్స్లో ఇంత కలెక్ట్ చేసిందని చెప్పేసి మూవీ మేకర్స్ మైత్రి వాళ్ళు ఎక్కడైతే ప్రకటించలేదన్నమాట. సో మనకి ఈ ఫేక్ కలెక్షన్స్ అని చెప్పేసి ఎప్పుడైతే మనకి మాటలు ఎక్కువగా వస్తున్నాయో, దాని మీద ట్రోల్స్ ఎక్కువ జరుగుతున్నాయో, సో దానికి ఈ డౌట్ అనేది చాలా పెద్ద రీజన్గా అయితే మారిందనమాట. ఒకవేళ అఫీషియల్ అయితే తెలుగు స్టేట్స్లో ఎందుకు గ్రాస్ లెక్కలు రిలీజ్ అయితే చేయట్లేదు, మిగతా స్టేట్స్ గ్రాస్ లెక్కలు ఎందుకు రిలీజ్ అయితే చేయట్లేదు, కేవలం హిందీ అలాగే వరల్డ్ వైడ్ అలాగే మనకు ఓవర్సీస్ మాత్రమే ఎందుకు వేస్తున్నారని చెప్పేసి చాలామందికి డౌట్ అయితే ఉందన్నమాట. సో మనం దాని గురించి కూడా అయితే మాట్లాడదాం. సో ఇప్పుడు మనం డే ఫైవ్ కంప్లీట్ అయిపోయింది. డే సిక్స్ మంగళవారం కలెక్షన్స్ కానీ చూసినట్లయితే దాదాపు ఎనభై కోట్లు కొట్టే అవకాశాలు అయితే ఉంటుంది. సో మా అంటే మనకి ఈజీగా వెయ్యి కోట్ల మార్కు విత్ ఇన్ సిక్స్ డేస్లోనే pushpa2 అనేది కంప్లీట్ అయితే చేసుకున్నట్టు అన్నమాట. సో మనకి ఫాస్టెస్ట్ వెయ్యి కోట్లు కొట్టిన సినిమాగా pushpa2 అనేది రికార్డ్ అయితే సృష్టించింది. సో మన తెలుగులో ఇదే మొదటి సినిమా. వంద కోట్లు కావచ్చు, రెండు వందలు కావచ్చు, ఐదు వందలు కావచ్చు, ఆరు వందలు, ఏడు వందలు, వెయ్యి కోట్లు ఎంత అనుకుంటే అంత వచ్చేసి ఫాస్టెస్ట్గా కలెక్ట్ చేసిన మూవీ ఏదైనా ఉంది అంటే అది pushpa2 అన్నమాట. మరి మనకి ఈ లెక్కలు సహజమైన లెక్కలేనా, దీంట్లో వాస్తవం ఎంత ఉంది అని చెప్పి అయితే చూస్తే మనకి pushpa2 అనేది మన నార్త్ ఇండియాలో తప్పించి సౌత్ ఇండియాలో ఎక్కడ కూడా సక్రమంగా ఆడట్లేదు. సో మన తెలుగు స్టేట్సే కాదు, మన కేరళ తీసుకున్న, కర్ణాటక తీసుకున్న, తమిళనాడు తీసుకున్న మనం అనుకున్నన్ని టికెట్స్ అయితే తెగట్లేదు. సో దీన్ని బట్టి తెలుస్తుంది ఏంటంటే ఎంత లాంగ్ రన్ ఉన్నప్పటికీ కూడా డిస్ట్రిబ్యూటర్లకి అలాగే థియేటర్ యాజమాన్యాలకి అక్కడక్కడ మనకి లాసులు వచ్చే అవకాశం సౌత్లో గట్టిగా అయితే కనిపిస్తుంది. నార్త్ ఇండియా విషయం అలాగైతే లేదన్నమాట. సో నార్త్ ఇండియాలో టికెట్ ప్రైజులు మినిమల్గా కొంచెం ఎక్కువగానే ఉన్నప్పటికీ కూడా బారులు తీస్తున్నారు ప్రజలు, వచ్చేసి థియేటర్స్ ముందు బారులు తీస్తున్నారు అనమాట పుష్ప మూవీని చూడడానికి. సో మనకి వీక్ డే వీకెండా ఏం పట్టించుకోవట్లా, నార్త్ ఇండియా మొత్తం ఒక్క స్టేట్ అని కాదు ప్రతి స్టేట్లో కూడా pushpa2ని చూడడానికి అందరైతే ఆసక్తిని అయితే చూపిస్తున్నారు. అందరు pushpa2 మూవీని అయితే బ్రహ్మరథం అయితే పడుతున్నారు. మరి అలాగే ఓవర్సీస్లో కూడా మనకి తెలుగు కంటేను అలాగే వేరే లాంగ్వేజ్ టికెట్స్ కంటేను హిందీ టికెట్స్ ఎక్కువగా అయితే తెగుతున్నాయి. మరి కేవలం హిందీ బెల్ట్లో ఆడితే ఈ రేంజ్ కలెక్షన్స్ వస్తాయా అంటే సో మనకి హిందీ బెల్ట్ చాలా పెద్దదనమాట. సో అక్కడ మనకి కలెక్ట్ చేస్తే వచ్చే అవకాశాలు ఉన్నాయి. కానీ ఇంత పెద్ద నంబర్సా అంటే సో మనకి మూవీ టీమ్స్ కావచ్చు, ఈ మూవీ అనే కాదు ఏ మూవీ అయినా సరే మనకు కొన్ని రికార్డ్స్ కోసము లేకపోతే ఏదైనా సమ్ అమౌంట్ పెంచి వేయడం కోసము మనకి ఈ సినిమా మీద ఎక్కువ ఇంట్రెస్ట్ ప్రజల్లో కల్పించడానికి కోసము ఈ కలెక్షన్స్ అనేవి కొంచెం తారుమారుగా వేయడం అనేది సహజం అన్నమాట. సో pushpa2 అనే కాదు ఇంకా ఎవరైనా వేసే అవకాశాలు అయితే ఉంటాయి. సో ఓవరాల్గా pushpa2 collections కానీ మన అనలిస్టులు కానీ మనం కానీ చూసిన విధంగా కానీ చూసినట్లయితే అఫీషియల్ కలెక్షన్స్కి మనకున్న కలెక్షన్స్కి టెన్ టు ఫిఫ్టీన్ క్రోర్స్ అయితే డిఫరెన్స్ అయితే వస్తుందన్నమాట. సో మ్యాక్సిమం టెన్ క్రోర్స్ అయితే డిఫరెన్స్ అయితే వస్తుంది. సో కాబట్టి మనకు టెన్ క్రోర్స్ అనేది పెద్ద మార్జిన్ అయితే కాదు. కాబట్టి మన pushpa2 అనేది సక్సెస్ఫుల్గానే ఎక్కువగానే కలెక్ట్ అయితే చేస్తుందన్నమాట. ఇంకా లాంగ్ రన్లో ఎంత కలెక్ట్ చేస్తుందో చూడాలి. సో మరి మీరేమనుకుంటున్నారు, ఈ కలెక్షన్స్ మీకు నమ్మబుద్ధి ఉండేటట్టయితే ఉన్నాయా, ఫేక్ అనే అనుకుంటున్నారా, రియల్ కలెక్షన్స్ అని అయితే అనుకుంటున్నారా? కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. సో నా వరకు అయితే ఇవి వచ్చేసి నైంటీ పర్సెంట్ అఫీషియల్గా అలాగే వాస్తవమైన కలెక్షన్స్, మిగతా టెన్ పర్సెంట్ మీద నమ్మకాలు పెట్టబడలేదని అయితే నా ఒపీనియన్ అనమాట. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. Thank you friends and bye, take care friends.